నీకు గుర్తుందా, కార్తీక మాసంలో అమ్మ మనకు మోసం పెట్టపోతే మనం ఏం చేసేవాళ్ళం? వండకపోయినా వండినట్టు,
తినకపోయినా తిన్నట్టు, పళ్ళతో నెమరేస్తూ,
కళ్ళు మూస్తూ మనకు కావలసినవన్నీ కడుపు నిండా తినేసినట్టు
మనసు నిండా ఊహించుకునేవాళ్ళం.
ఆ ఆట ఇప్పుడు ఆడదామా?
ఇప్పుడు పెద్దవాళ్ళం అయిపోయాం కదా.
మోచేత్తో మొహం పగలగొడతా, నోరు మూసుకొని కళ్ళు మూసుకో. మూసావా? ఇప్పుడు ముందున్న మూకుళ్ళ మీద మూతలు తీ.
ఇప్పుడు ఈ మూకుళ్ళు ఎక్కడున్నాయో ఏంటో.
మాడు పగులుద్ది.
దొరికే దొరికే, తీసా.
ఆహా, మటన్ కర్రీ వాసన అదిరింది.
చికెన్ కూడా బాగా కుదిరింది.
ఈ చేత్తో చికెన్ ముక్క,
ఈ చేత్తో నల్లి బొక్క,
పళ్ళ కింద పెట్టి నవ్వులుతుంటే
కళ్ళస్సలు తెరవాలనిపించట్లేదు.
తెరవకు, తనివి తీరా తినే.
నువ్వు కూడా కానీ.
ఆ ఆ అబ్బా అబ్బా అబ్బా, మొహం మూకిట్లో పడింది కదా, కళ్ళు మండిపోతున్నాయి
ఏమైంది?
ఎదవో రక్షణ చేయకు, మూసుకుంటే కళ్ళ మండుతాయే
కదా. నాన్న క్లెవరు, కనిపెట్టేశాడు.
ఆ ఈ చిత్రాలు చూసే అల్లుడు చెప్పకుండా ఎక్కడికో పారిపోయాడు.
చిత్రాలు చూసి కాదు, అక్క పెద్ద ఫ్రిడ్జ్ కొనమంది కదా, కొనకుండా ఉండడానికి జారుకున్నాడు.
ఎక్కడికెళ్తాడే, బస్సు ఎన్ని ఊళ్ళు తిరిగినా తిరిగి బస్ స్టాండ్కే రావాలి.
వేరే బస్ స్టాండ్కి వెళ్తే
డిపో తగలడిపోద్ది.
తగలాడిపోతుంది డిప్పో కాదు, అయ్యగారు తలకాయ.
వచ్చాడా?
చాలా వింతగా చూస్తే తెలుస్తుంది.
అంతలా ఏం చేశాడు? అవునా, పారిపోయాడు కదా, ఏదో ప్లాన్ వేసే ఉంటాడు.
ఆ.
అయ్ బాబోయ్, ఇల్లు తగలడిపోతుందేంటి?
అల్లుడు ఆ గుండేటి, చేతిలో దండేటి?
అవన్నీ పక్కనెట్టు, నెత్తి మీద ఆ పొగేంటి?
రీల్ కోసం రియలిస్టిక్ గా ఉంటుందని ఏమన్నా రెడీ అయ్యేంటి బా?
కమండలు ఇచ్చి కొట్టినంటే మెడ మీద తలకే భూచక్రంలో తిరుగుద్ది. ఇది రియలిస్టిక్ కోసమో రీల్స్ కోసమో కాదు, రియల్గానే నేను సన్యాసంలో కలిసిపోయాను. ఎందుకే
నువ్వు ఈ గెటప్లో సన్యాసిలో లేవు, ఏరు ముక్కలు అమ్ముకునే వాళ్ళ ఉన్నావు.
నువ్వు పక్కకి రావే.
అమ్మ నేను వెళ్ళిపోతాను.
ఆగండి, సడన్ గా ఈ సన్నాసి ఎందుకు వచ్చాడు?
మరి నీ కోరికలకి కీళ్ళు అరిగిపోతున్నాయి, నీ సతాయింపుకి చెవులు పగిలిపోతున్నాయి, నువ్వు ఇచ్చే టెస్టులకి మెడికల్ టెస్టులు కూడా దొరకని వింతరోగాలు వస్తున్నాయి తెలుసా? ఈ మధ్యన రాత్రులు పడుకుంటుంటే పొద్దున్న లెగుతానా లేదని డౌట్ కూడా వచ్చేస్తుంది. అర్ధరాత్రి హార్ట్ అటాక్తో మృతి చెందిన మధ్యతరగతి మొగుడని పేపర్లో నా డెడ్ బాడీ మీద వైట్ క్లాత్ కప్పడం కన్నా ఊపిరి ఉండగా ఈ ఒంటి మీద కాషాయం క్లాత్ కప్పుకోవడం మిన్న.
అందుకని
వెంటనే ఏడు కొండల స్వామి దగ్గరికి వెళ్ళి తలనీలాలు ఇచ్చేసా. కాలయాపన చేయకుండా కాశీ వెళ్ళి కాషాయం వేసేసా. ఇది ఎందుకు వస్తుంది
తల్లిచ్చో ఓకే, తల్లోంచి పొగలేంటి బా?
హీట్? ఈ అయినా ముఖం తిట్టి హెరాస్మెంట్కి హెడ్లోంచి వచ్చి హీట్ అంతా పొగ రూపంలో పైకి పోతుంది. అప్పుడప్పుడు ఆగిదే, ఎప్పుడైనా దీని ఫోటో ఫ్లాష్ అయిందనుకో వెంటనే వచ్చేస్తుంది.